Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. తెల్లారితో మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇడ్లీకి అయితే పెట్టాను, ఇడ్లీ ఉడుకుతుంది. పిండి చూపించాను కదండి, నిన్నైతే రుబ్బింది, అదైతే పెట్టాను ఇడ్లీకి. ఇడ్లీ సాంబార్ కూడా పెట్టాను, అది ఉడికేదానికి రెసిపీ అయితే వస్తుంది. కాఫీ కూడా పక్కన పెట్టాను. పిల్లలకి స్నాక్స్ ఏమి ఇవ్వాలనే దాని గురించి అయితే రెండు మాటలు చెప్తానండి. దీంట్లో ఎక్కువగా మనం జంక్ ఫుడ్ అలవాటు చేస్తామంటే బిస్కెట్ కానీ కుర్కురే కానీ అట్లా అది అలవాటు చేస్తుంటాము. దాని గురించి అది అవాయిడ్ చేసి మనం ఇంట్లో ఉండే ఫుడ్ని ఎలా ఇవ్వాలనేసి దాని గురించి అయితే చెప్తాను. ఇంకోటి వచ్చేసి నేను కూడా తీసిస్తా అంటానండి ఈ కురుకురే బిస్కెట్ అంటే ఎక్కువగా తీసి చెప్పాలి, ఇంట్లో ఉండే దాంట్లోనే మేనేజ్ చేస్తాను. బట్ ఎక్కువ వాళ్ళకి అదే ఇస్తా అంటే కూడా బోర్ కొడుతుంది. నేను అప్పుడప్పుడు తీసిస్తా అంటాను అంతే వద్దు. ఎక్కువగా దాన్ని అలవాటు చేసి ఎక్కువగా దాన్ని స్నాక్స్ లాగా ఇచ్చే కూడా పోయలేను. మనం వచ్చేసి మొలకట్టిన గింజలు ఇట్లా పచ్చి గింజలు వాళ్ళు అయితే డైరెక్ట్గా తినరు. దీంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం దోసకాయ, ఈ రెండు కట్ చేసేసి దీంట్లో వేస్తే ఈజీగా తినేస్తారు. మనం పెద్దోళ్ళు అయితే డైరెక్ట్గా తిన్న మొలకట్టిన గింజలు తింటే కూడా చాలా మంచిదండి హెల్త్ పరంగా. ఇంకా వేరే వేరే గింజలు కూడా మొలకెట్టుకోవచ్చు. పెసలుగా దీంట్లోనే మొలకలు పెట్టుకుంటే చాలా మంచిది. దోసకాయ కూడా అంతే, మనం కూడా తినచ్చు. దోసకాయల సి విటమిన్ అట్లా ఉంటుందండి. దోసకాయ తింటే కూడా చాలా మంచిది మనకి. ఇలా స్నాక్స్ లాగా చేస్తే కూడా పిల్లలు అయితే తింటారండి. ఇది ఒకటే కాదు, ఇంకా ఫ్రూట్స్ బనానా కానీ దాళింబి కానీ ఇట్లా ఫ్రూట్స్ నేను కట్ చేసిస్తా. తెల్లారు లేచిన తక్షణం ఇదైతే ఖర్జూర, ద్రాక్ష, ఖర్జూర, బాదామి, గోడంబి ఇట్లా అనేసి తెల్లారితో రెండు రెండు ఇస్తే అది కూడా మంచిది. పాలు తాగుతారు కదా, దాంతో అట్లా ఇది రెండు రెండు ఇస్తే కూడా తింటారు. ఇలా స్నాక్స్ అప్పుడప్పుడు రెండు రెండు తీసిస్తా అంటే ఏదైతే పెట్టుకుని వస్తాను కవర్లు అయితే వాళ్ళకి అప్పుడప్పుడు రెండు రెండు ఇస్తే తింటారు. ఇలా దోసకాయనే సపరేట్గా కోసి లంచ్ బాక్స్లోకి వేసిస్తే కూడాను తింటారు. ఎండు ద్రాక్ష, గోడంబి అట్లాంటివి కూడా రెండు రెండు వేసిన తినుకొని వస్తారండి. అలా మనం అవాయిడ్ చేయాలి పిల్లలకు వచ్చేసి. మనం ఎప్పుడూనూ స్నాక్స్, కుర్కురే, మెయిన్ బిస్కెట్ ఇట్లతో ఎక్కువగా ఇచ్చకపోకూడదు. నేనైతే ఎప్పుడూనూ పెట్టుకుంటానండి పెసలది మొలకలు వచ్చిన గింజలు అయితే. చూడండి, ఈ విధంగా అన్ని మొలకలు పెట్టుకుంటాను. నేనేం లే, 2-3 సార్లు కడిగేసి ఒక గంట సేపు నానేసి నీళ్ళు పెట్టేస్తే ఆటోమేటిక్ మొలకలు వచ్చేసి చారు కూడా వాడుకోవచ్చు మనము, డైలీ కూడా తినుకోవచ్చు అండి. ఇలా పెట్టుకుంటే సాంబారు చేస్తాను నేను దీంట్లో వచ్చేసి. చపాతీకి అంతా బాగుంటుంది సాంబార్ కూడా చేసుకుంటే. మొలక గింజల చారు కూడా చాలా మంచిది కదండి. ఇలా మనం కూడా పచ్చిదే తెల్లారితోనే తింటే మంచిది, అప్పుడప్పుడు తింటేనే మంచిదండి. తెల్లారితో పరగడుపులో తింటే కూడా ఇంకా చాలా మంచిది మొలకలు వచ్చిన గింజలు అయితే.
ఇడ్లీ అయితే ఉడికి పెట్టింది. ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు అది ఎట్లా వచ్చిందని చూపిస్తారండి.
పిల్లలకు స్నాక్స్ అయితే ఇలాగా రోజు ఏదో ఒకటి అయితే ప్లాన్ చేసి వేస్తుంటాను. పప్పాయ, ఆరెంజ్, ద్రాక్ష ఇలా ఏదో ఒకటి రోజు ఒకటి జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసేసి ఇలా ఏదో ఒకటి అవాయిడ్ చేస్తాను. ఈ రోజుకి వచ్చేసి ద్రాక్ష కూడా ఉంది, దోసకాయ, మొలకొచ్చిన పెసలు.
చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్ వచ్చిందని చూస్తుంటేనే తెలుస్తుందండి ఎంత సాఫ్ట్గా ఉందని ఇడ్లీ అనేసి. చూడండి, చేయి కూడా అంటలేదు. ఇలా ఉండాలండి ఇడ్లీ అయితే.
ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగుండా. మా మమ్మీ అయితే నా ఫేవరెట్ రెసిపీ చేస్తుంది, ఇడ్లీ.
ఇడ్లీ అయితే సాఫ్ట్గా వచ్చినాయండి. దాన్ని అయితే చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా వచ్చింది ఇడ్లీ అనేసి. స్పాంజ్ లాగా వచ్చిందండి ఇడ్లీ అయితే మాత్రం. నిజంగా చాలా స్మూత్గా వచ్చింది ఇడ్లీ అయితే. అంత సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ అయితే. ట్రై చేయండి మీరు కూడాను. నేను చెప్పిన హెల్తీతో మీరు చేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ అయితే మాత్రము. పువ్వులాగా ఉంటుంది ఇడ్లీ అయితే. ఇడ్లీ అంతా చేసుకొని పిల్లలకి బాక్స్ అయితే కట్టాలండి. ఆ పాప వచ్చేసి 7:30కి అయితే వెళ్తుంది. అందుకే తొందర తొందరగా చేస్తున్నాను. 7:30 కల్లా బాక్స్కి అయితే ప్రిపేర్ చేసేయాలి. స్పెషల్ క్లాసెస్ ఉంటాయనేసి ఆ లోపు అయితే అన్నీ చేసి పెట్టేస్తాను. సాంబార్ కూడా చేశాను. ఆ రెసిపీ కూడా దానితో షేర్ చేశానండి. ఇడ్లీ సాంబారు చాలా టేస్టీగా ఉంటుందండి సాంబారు. ఆ సాంబార్ కూడాను రైస్కి, ఇడ్లీకి, చపాతీకి, దోశకి అన్నిటికీ కాంబినేషన్ ఉంటుందండి. సాంబార్ వచ్చేసి అన్నిట్లో కూడా తినచ్చు. పప్పు సాంబారు ఇడ్లీ కూడా బాగుంటుంది. నేనే సాయంకాలం కూడా అవుతుంది అనేసి చేసేస్తాను ఇప్పుడే. దీనికి ఇడ్లీ కొంచెం చట్నీ ఏమైనా చేసుకుంటే సాంబార్ చట్నీ రెండును సరిపోతుంది. ఒక ట్రిప్ అయితే వేసుకుంటానండి ఇడ్లీను. ఇలా చేయండి. ఇంకా ఉండేవన్నీ తీసుకొని ఇంకొక ట్రిప్ అయితే
ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ సాంబార్ ఎలా చేయాలనేసి చూద్దామండి. వెల్లుల్లి, ఎర్రగడ్డ, రెండు ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ రెండు తీసుకున్నాను. నాలుగైదు టమోటాలు, టమోటానే మెయిన్, టమోటా ఎక్కువ కావాలా. టమోటో, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇవంతా పెట్టుకున్నాను. కందిబ్యాళ్ళని అయితే రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోవాలా. కొంచెం కందిపప్పు, పెసరపప్పు రెండు మిక్స్ చేసి వేసుకోవాలండి. చారు అయితే సూపర్ టేస్టీగా వస్తుంది. ఆ రెండు మిక్స్ చేసుకొని దాన్ని అయితే రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఎర్రగడ్డ, టమాటో, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ ఇవన్నీ కోసి దాంట్లోకి వేసుకోవాలి బ్యాళ్ళకి.
కొంచెం పసుపు, నూనె వేసుకొని ఉడికించుకుంటే బిర్యానీ ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాళ్ళు అంతా అట్లే పెట్టేసి టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ ఇవన్నీ రుబ్బుకొని రావాలా. రుబ్బుకొని నలుపుకొని ఎట్లైనా రావచ్చు. అది వచ్చేసి తిరుగుబాతుకు వచ్చేసి పోపు పెట్టుకునే దానికి కొంచెం సాసులు, జీలకర్ర, కరివేపాకు, ఎర్రగడ్డ పెట్టుకొని వేగిన తర్వాత రుబ్బుకోండేది పక్కన పెట్టుకోండి. బ్యాళ్ళు వేసేసి కొంచెం తగినంత నీళ్ళు వేసుకొని ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి.
వచ్చేసి వినాయక టెంపుల్కి అయితే వెళ్తాము. నేను, మా పాప, మా బాబు ముగ్గురు పోతాము. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తా, ఏమేమి చేస్తా, ఎలా దీపారాధన చేస్తా, అదన్నీ ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమేమి తీసుకెళ్తాను చూపిస్తారండి. ఎలా రెడీ చేసుకుంటా దీపారాధన చేసేదానికి. అరటికాయతో దీపాలు వెలిగిస్తాను, అదన్నీ నేను చూపిస్తానండి. పూజ అంతా చేసుకునేసాను కంప్లీట్గా. ఇంట్లో బయట అంతా దీపారాధన చేసుకున్నాను. ఇప్పుడు టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి.
ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్కి వచ్చేసి ఒక అరటి జొన్న ఉంటుంది కదండి, అరటి జొన్నలో దాంట్లో జిల్లేడాకులు మూడు పెట్టుకున్నా. ఆ ఆకుల పైన స్వస్తిక్ గుర్తు రాసుకున్నాను. గణేషునికి అది ముఖ్యం కదండి, స్వస్తిక్ గుర్తు రాసుకున్నాను. గణేషుని టెంపుల్లో వచ్చేసి వెన్న అలంకారం అయితే చేసినారు వినాయకుడికి. స్వస్తిక్ గుర్తు మీద రాసుకోండి, దానికి పసుపు కుంకుమ అంతా పెట్టుకొని దీపాలు ఐదు దీపాలు పెట్టుకొని నూనె ఒత్తులు వేసుకొని పూలు అయితే పెట్టి అలంకరించుకున్నాను. ఇంకొక పక్కన వచ్చేసి అరటికాయ దీపాలు వెలిగిస్తాము, పువ్వొత్తులు వెలిగిస్తామని దాన్ని కూడా రెడీ చేసుకుంటాండా. రెండు వెలిగిస్తే మంచిది అనేసి రెండు తట్లకి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమ అంతా పెట్టుకొని దానికి అరటికాయ కూడాను పువ్వొత్తులు అయితే వేసుకుంటాండ. అదే నెయ్యొత్తులు దాని పూలతో అంతా అలంకరించుకొని అరటికాయ దీపాలు కూడా పెట్టుకోవాలండి, చాలా మంచిది వినాయకుడికి అయితే. అవన్నీ పెట్టుకొని ఆ తర్వాత దీపాలు అయితే వెలిగించుకుంటాను. పసుపు కుంకుమ అంతా పెట్టుకునేసిన తర్వాత వినాయకుడి టెంపుల్లో చాలా పీస్ఫుల్గా ఉన్నిందండి. అందుకే నిదానంగా రెడీ చేసుకొని నిదానంగా వెలిగించుకొని వచ్చినాను. ఇప్పుడు దీపాలంతా వెలిగించుకొని వినాయకుడికి అయితే హారతి ఇచ్చి మూడు రౌండ్లు తట్టలు పెట్టుకొని మూడు రౌండ్లు అయితే సుత్తి ఆ వినాయకుడికి హారతి అంతా ఇచ్చి ఆ తర్వాత అయితే వస్తామండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఈడికి ఎండ్ చేస్తున్నాను. వినాయక టెంపుల్లో దీపాలు రెండు దీపాలు వెలిగించాను. జిల్లేడాకుతో ఐదు దీపాలు, అరటి పండుతో ఐదు దీపాలు రెండును వెలిగించాను. మీకు చూసి ఇష్టమైంది అనుకుంటాను. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వ్లాగ్ ఈడికి ఎండ్ చేస్తున్నాను.
Please like, share, subscribe. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye bye.
Bye bye.